రాజకీయాలు అనగానే ఎత్తులు పై ఎత్తులు, ప్రత్యర్థులని చిత్తు చేయటానికి మనం చేసే ప్లానులు, వీటన్నిటితోటి రాజకీయం యొక్క రంగు మారిపోయింది. పాలిటిక్స్ కాదివి, పాలిట్రిక్స్ అనే రకంగా తయారై కూర్చుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Jaganmohan Reddy mark double games కానీ పాలిట్రిక్స్ కానీ చాలా బాగా ఎక్కువైపోయాయి. వాటన్నిటికీ ఒక రకంగా కూటమి ప్రభుత్వం చెక్ పెట్టేసినట్టుగానే కనిపిస్తూ ఉన్నప్పటికీ ఇందులో రెండు రకాలైన అంశాలను నేను ఇక్కడ తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఒక పాస్టర్ మరణం. పాస్టర్ ప్రవీణ్ యాక్సిడెంట్తో మరణించాడా, హత్య గావించబడ్డాడా అనే ఒక సందిగ్ధాన్ని లేపి అది కూటమి ప్రభుత్వం మూలానే జరిగింది అన్నట్టుగా దాన్ని మసిపూసి మారేడుకాయ చేయటం కోసం హర్షకుమార్ లాంటి నాయకులందరినీ తెరపైకి తీసుకురావటం, వాళ్ళకి హర్షకుమార్ లాంటి వాళ్ళకి పోలీసులు నోటీసులు ఇవ్వడం, మీరు కేసు వాపస్ తీసుకోండి లేకపోతే మీ పరువే పోతుంది అని చెప్పి హర్షకుమార్ కూడా పోలీసులకి వాళ్ళు ఎన్కౌంటర్గా మా కొన్ని ప్రశ్నలు సంధించటం, ఇలాంటివన్నీ జరుగుతుంటే మరొక పక్కన ఈ Y S R Congress party minority cell ఉపాధ్యక్షుడిగా ఉన్న జాన్ బెర్లీ లింగం అనే వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ అశాంతి రేపటానికి, ప్రభుత్వం యొక్క విధానాలు మొత్తాన్ని ఇటువైపుకు మరలించే విధంగా, అంటే వాళ్ళ మీద ఉన్న గుడ్డు మొత్తం తుడిచిపెట్టుకొని పోయి ప్రజల్లో ఒక ఏహ్యభావం వచ్చే రకంగాను, లేకపోతే కొన్ని రకాలైన మత విద్వేషాలు రేగొట్టడానికి ఇలాంటి కొంతమంది శక్తులతోటి కొన్ని ప్రయత్నాలు కూడా జరిగాయి. కాకపోతే వీటన్నిటినీ పోలీసు వాళ్ళు రిలీజ్ చేసిన ఈ సీసీ కెమెరా ఫుటేజ్ ఏదైతే ఉందో దానికంటే ఇంకా ఎక్కువగా అసలు బయట నుంచి వస్తున్న సీసీ కెమెరా ఫుటేజీలు చూస్తుంటే పాస్టర్ ప్రవీణ్ది ఒక యాక్సిడెంట్ లాగానే, దానికంటే ముందుగా ఆయన ఎక్కడెక్కడ మద్యం కొన్నాడనో, మద్యం సేవించి వాహనం నడపటం మూలాన ఇలాంటివి జరిగాయనో, ఇప్పుడు ఈ యాక్సిడెంట్ చనిపోయినప్పుడు జరిగిన యాక్సిడెంట్ కంటే ముందుగానే రెండు యాక్సిడెంట్లు జరిగాయని, ఆ వాహనానికి దెబ్బలు తగిలాయి, అది కండిషన్లో లేదు అనే విషయం కూడా బాగా ఎస్టాబ్లిష్ అవుతుంటే, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన మార్కు విధానాన్ని చాటు నుంచి ఇలాంటి వాళ్ళందరినీ, జాన్ బెంది లింగం లాంటి వాళ్ళను, హర్షకుమార్ లాంటి వాళ్ళను ముందు పెట్టి చేసే ప్రయత్నాలు మొత్తం బెడిసి కొడుతుంటే చిన్నగా సర్దేసుకోవటం మొదలుపెట్టారు. ఇలాంటిది ఒక విషయం జరుగుతూ ఉన్న ఈ తరుణంలోనే అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరొక అశాంతి రేగొట్టడానికి జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయత్నం ఏదైతే ఉందో అది వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు. ఈ బిల్లుని తీసుకొచ్చింది BJP పార్టీ అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి నిందలు మొత్తం TDP పార్టీ మీదనే ఉంటాయి. TDP ముస్లింలకు అన్యాయం చేసేస్తుంది, TDP లో ఉన్న ముస్లిం నాయకులు మొత్తం బయటకు వచ్చేసేయాలి అని వాళ్ళందరికీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముస్లిం నాయకులు వాళ్ళ వీడియోలు రిలీజ్ చేస్తూ ఉంటే, మరొక వైపు బయటకు వస్తున్న అంశం ఏమిటాయంటే రాజ్యసభలో ఈ WAQF Bill పాస్ అవటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు హెల్ప్ చేసింది అనే రకమైన మ్యాటర్లు కూడా ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే లోక్సభలో అయితే మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏ బిల్లు అయితే పెట్టిందో దాన్ని ఆమోదింపజేసుకోవడానికి తగినంత బలం ఉంది, బలం ఉంది కాబట్టి వాళ్ళు ఇంకా గవర్నమెంట్లో ఉన్నారు కదా. అలాంటిది ఇప్పుడు రాజ్యసభలో కూడా ఈ బిల్లు పాస్ అవ్వాలి అని అంటే ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళకి హాఫ్ మార్కు మించి ఎక్కువే ఓట్లు సాధించటం వెనకున్న అసలు రహస్యం ఏమిటయ్యా అంటే జగన్మోహన్ రెడ్డికి ఈ BJP పార్టీకి మధ్య ఉన్న సంబంధం కానీ, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా ఉన్న పరిమళ్ నత్వానీ కోసం వాళ్ళు ఈ బిల్లుని వ్యతిరేకిస్తూ తీరు ఓటు చేయటానికి కావలసిన ఆ విప్ ఏదైతే జారీ చేయాల్సి ఉందో దాన్ని జారీ చేయకుండా ఉన్నారనే విషయం బయటకు రావటం కానీ, ఇదంతా చూసిన తర్వాత మేము విప్పు జారీ చేశామని సోషల్ మీడియాలో గబగబా ఏదో ఒక పేపర్ రిలీజ్ చేయటం కానీ, ఇక వచ్చిన ఓట్లను పట్టుకొని చూసుకుంటే కనుక ఎనభై ఎనిమిది ఓట్లు ఆల్రెడీ ఇండీ కూటమికి ఉంటే, ప్రత్యర్థి పార్టీలైన ఇండీ కూటమికి ఎనభై ఎనిమిది ఓట్లుంటే, ఈ ఏ కూటమికి చెందని వాళ్ళు ఇటు బీఆర్ఎస్ పార్టీకి ఒక నాలుగు, అటు ఏఐఏడిఎంకేకి ఒక మూడు ఉండి మొత్తం కలిపి తొంభై ఐదు ఓట్లు మాత్రమే బిల్లుకు వ్యతిరేకంగా వచ్చాయి. మరి బిల్లుకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఓటు చేసుంటే ఈ విషయం ఎక్కడికి పోవాలి? తొంభై ఐదు ప్లస్ ఏడు నూట రెండు ఓట్లు రావాలి. దీంతో పాటుగా మరి బీజేడీ కూడా వాళ్ళు కూడా ఎటువంటి విప్పు జారీ చేయలేదు, ఆత్మ ప్రమోదానుసారం ఓటు చేయండి అని చెప్పటమే జరిగింది. ఇందులో అందులో కూడా కొంత మ్యానిపులేషన్ జరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మొత్తం ఎంపీలు వేసినా వేయకపోయినా బీజేడీలో కూడా కొంతమంది ఎంపీలు వేసిన కారణానికే ఇప్పుడు నూట ఇరవై ఎనిమిది ఓట్లు ఈ వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదానికి రాజ్యసభలో లభించి ఆమోదింపబడి అది రా రాష్ట్రపతి వద్దకు పంపించటం జరిగింది. దీని వెనక ఇక్కడ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న ఒక డ్రామా ఏదైతే ఉందో, ముస్లింలు కూటమికి వ్యతిరేకం చేయటానికి ఆయన ఆడుతున్న డ్రామాలు మొత్తం ఈ రోజున బయటకు వచ్చేసి ఆయన డబల్ గేములు మొత్తం బయటకు వస్తున్నాయి. అంటే కాయిన్ పైకి విసిరేస్తే అది చిత్తుబడిద్దో బొమ్మ పడిద్దో తెలియదు, బొమ్మే పడాలి అని జగన్మోహన్ రెడ్డి కోరుకుంటే ఆ బొమ్మ ఈ రోజున తిరగబడిపోయి జగన్మోహన్ రెడ్డికే ఈ పాస్టర్ ప్రవీణ్ అంశంలో కావచ్చు, మరొకవైపు ఈ వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదం పొందటం విషయంలో కూడా కావచ్చు, ఆయన బొమ్మ అయితే తిరగబడిపోయినట్టుగానే కనిపిస్తూ ఉంది.